నా ఆస్తి నాకు పంచెయ్యండి వాసు అన్నాడు. తల పంకించాడు తండ్రి పరాత్పరం. నీ ఆస్తి అంటూ అదే నా వాటాగా రావాల్సింది. చూద్దాం. అదేంటండీ అలాగంటారు? పిల్లాడికి బుద్ధి చెప్పాల్సింది పోయి అంది సుమిత్ర భర్తతో. మరేం చెయ్యమంటావ్? ఏమీ చెయ్యలేకపోవటం ఏంటండీ? ఏం చేస్తే బాగుంటుందో నువ్వే చెప్పు. నాకదంతా తెలీదు. వాడు మనతో కలిసుండాలంతే సుమిత్ర పట్టుపట్టింది. ఇష్టం లేని బ్రతుకు నరకం సుమిత్రా! అసలింతకీ వేరేగా ఉండాలన్న ఆలోచన ఇప్పుడు వాడికెందుకు వచ్చిందని? ఏమో! మొన్న కోడలు పిల్లకు మీకిష్టమని పుట్టగొడుగుల కూర వండమన్నాను. వండలే. అయినా సర్దుకున్నాను. నిన్న ఆదివారం సెలవు కదా అని బట్టలు నానబెట్టమన్నాను. బహుశా అదే నా అపరాధం అయ్యుంటుంది. కావచ్చు. మనం మలిసంధిలో ఉన్నాం. వాళ్ళింకా కొత్త జీవితాలు. మనం విడిపోతే వాడి బ్రతుకెలాగా? రెక్కలు వస్తున్నాయిగా ఎగరనీ. పడిపోతే క్రింద నిలబడి పట్టుకోమా? వదిలేస్తామా? అయినా నాకిష్టం లేదు. వాడికి ఉండాలని ఇష్టం లేదు. మరీ బలవంత పెట్టామనుకో దూరంగా ట్రాన్స్ ఫర్ చేయించుకుంటాడు. మీ ఇష్టం. ఇంత చెప్తున్నా వినవేం? అనుభవం అయితే గాని అర్థంకాని విషయాలు కొన్ని ఉంటాయి. 2 రోజులు గడిచాయి. కొడుకు కోడలు ఇద్దరూ ముభావంగానే పనులు చేస్తున్నారు. కలిసి ఉండలేమని చెప్పకనే చెబుతూనే ఈ 2 రోజులు పరాత్పరం అన్ని విషయాలు ఒక్కొక్కటిగా నిర్ధారణకి వచ్చాడు. వాసూ! ఇలారా పిలిచాడు కొడుకుని. పిలవకుండానే కోడలు కూడా వచ్చింది. సుమిత్రా! కేకేశాడు. భార్య కూడా వచ్చి కూర్చుంది కూతురు సౌజన్యతో. ఇప్పుడు మనం ఉంటున్న ఇల్లు నా స్వార్జితం. ఇది మా తదనంతరమే నీకు చెందుతుంది. అది మా ఇద్దరిలో ఎవరు మరణం ఆఖరైతే అప్పుడే. అలాగే అవుతుంది అనుకున్నాడు వాసు. ఇక మాగాణి 5 ఎకరాలు. నీకు 3, మా ఇద్దరికీ 2. మా ఇద్దరి మరణం తర్వాత మాత్రమే ఆ భూమి నీ చెల్లెలుకు చెందుతుంది. పక్క టౌన్లో కొత్త అపార్టుమెంటు 50 లక్షలది. నా రిటైర్మెంటు డబ్బులతో కొన్నది. మనవరాలికి గిఫ్టుగా ఇస్తున్నా. అందులో నువ్వు ఉండొచ్చు. అమ్మడానికి మాత్రం వీల్లేదు. అమ్మాయి మేజరయ్యాక ఆమె ఇష్టం. ఇక కొంచెం దూరంలోని ఒక పెంకుటిల్లు ఉంది. అది నా కూతురికి బహుమానం.
ఇంకా పంచవలసింది ఏదో ఉండిపోయింది అన్నట్టు చూస్తున్నాడు వాసు. పరాత్పరం నవ్వుకున్నాడు. నగదు ఇప్పటిదాకా నా దగ్గరున్నది 20 లక్షలు. అది ఫిక్స్ చేశాను మొన్నే. మనవరాలికి 5, నీకు 5, కోడలికి 3 లక్షలు. మిగిలిన దాంట్లో 3 మీ అమ్మకు, 2 మీ చెల్లాయికి, 2 నాకు. అమ్మది ఆఖరున సౌజన్యదే. నీకే విధమైన హక్కు లేదు. నా వాటా మాత్రం మళ్ళీ మనవరాలుకే. వాసు మరేమీ మాట్లాడలేదు. పంపకాలన్న పేరేగాని తనకే సింహభాగం. కూతురు వాటా పెద్దగా లేదు. తండ్రి లేదా తల్లిది కలిపినా తనతో పోలిస్తే తక్కువే. పెన్షన్ తండ్రిది, తర్వాత తల్లిది. పట్టుబడితే మళ్ళీ కలుసుండాలి. వదిలించుకుందాం అనుకునేటప్పుడు ఇంకేం మాట్లాడినా మొదటికే మోసం రావచ్చు అనుకున్నాడు వాసు. రేపు నా నిర్ణయం చెప్తాను నాన్నగారు అన్నాడు వాసు మొదటిసారిగా గారు తగిలిస్తూ. గారు ఆప్యాయతల్ని దూరం చేస్తుంది అనుకున్నాడు పరాత్పరం. కొత్తగా డబ్బు ఏర్పరిచిన బంధం. అలాగే. మంచి పౌరాణికం సినిమా వచ్చిందట. మా ఇద్దరం వెళ్తాం. మీ ఇష్టం అన్నాడు వాసు లోలోపల తామిద్దరూ నిదానంగా ఫ్రీగా చర్చించుకోవచ్చు అన్న ఆలోచనతో. కూతురు కూడా మరేమీ మాట్లాడలేదు. అల్లుడు శిష్యుడే కావడంతో మామగారి ఆస్తి మీద అస్సలు ఆలోచనే చెయ్యొద్దన్నాడు సౌజన్యతో బయలుదేరే ముందే. స్వయం కృషితో గుమాస్తాగా జాయిన్ అయ్యి ఆఫీసర్ అయిన అతడికి తాను అనాథనే అయినా ఆర్థికంగా ఆదుకొని ఉద్యోగం పొందే వరకు అండదండలు అందించిన పరాత్పరం మాస్టారు మేలు మరవలేడతడు. కట్నం పేచీతో ఆగిపోబోతున్న మాస్టర్ గారి అమ్మాయిని వివాహం చేసుకుని కొంతైనా రుణం తీర్చుకోగలిగాననుకున్నాడు. సౌజన్య అంటే బయట పెట్టలేనంత ఇష్టంతో. సినిమా పూర్తయింది. చేతికర్రను, భార్యను తీసుకుని బయలుదేరాడు పరాత్పరం. ఇంట్లో రేపటి నుండి తానే ఓ ఇంటికి యజమాని అన్న భావం వాసులో కలిగితే, దారం తెగిన గాలిపటం భావం పరాత్పరానిది. అంగీకారాన్ని వాసు సంతకం రూపంలో చెప్తే సాక్షులు ధృవీకరించారు. పంపకాలు జరిగిపోయాయి అధికారికంగా. సంవత్సరం గడిచింది. ఈ మధ్యకాలంలో రెండంటే రెండుసార్లు, అది గట్టిగా ఒక గంట కాలం పట్టుమని ఇంట్లోనైనా లేకుండా. పరాత్పరం విరక్తిగా నవ్వుకున్నాడు. సుమిత్ర బాధగా లోలోపల కుమిలింది. నా మరణానంతరం రంగూన్ భోజనం పెట్టె నీదే. అమ్మకి చెల్లాయికి చెప్పానులే భోజనాల దగ్గర చెప్పాడు తండ్రి. వాసు మరేం మాట్లాడలేదు.
అది అంత ముఖ్యం కాదనుకున్నాడు. పైకి మాత్రం మీ ఇష్టం అన్నాడు. ఇది గడిచి సంవత్సరం అయింది. వాసు బాగానే సంపాదించుకుంటున్నాడు అని కొందరు చెప్తే విని ఆనందించాడు పరాత్పరం. ఒక రాత్రి వేకువ జామున నిద్రలోనే కన్నుమూశాడు పరాత్పరం. తెల్లవారి కబురు. అరగంట అటూ ఇటులో అందరూ చేరారు. కర్మకాండ క్రతువు అల్లుడే చేశాడు. పరాత్పరం చివరి కోరికగా తల్లి గట్టిగా చెప్పింది ఆ మాటని. నెల గడిచింది. తండ్రి ఇచ్చిన భూషణం పెట్టెను ఇంటికి తరలించాడు వాసు. తనకిచ్చిన తాళంతో తెరిచాడు. అన్ని అరలు ఖాళీ చేసేసరికి పావుగంట పట్టింది. చాలా వరకు చిన్నపిల్లల బట్టలు, ఆట వస్తువులు. ఆ వస్తువులన్నీ అతడి కోసం కొన్నవే. చిన్నప్పటి జ్ఞాపకాల ప్రతిరూపం. తనకిష్టమైన చిరుగుల గళ్ళ చొక్కా శరణాలయంలో వేసుకున్నది భద్రంగా గత 30 ఏళ్లుగా. ఆ పెట్టెలోనే తన బ్రతుకుందని అతడికప్పట్లో తెలీదు. ఎన్నోసార్లు విసుక్కున్నాడు దానిమీద. అట్టడుగున ఒక లామినేషన్ పేపర్. తనని అనాథనని ధృవపరుస్తూ శరణాలయం వారి స్టాంపు పేపర్. గుండెలు పగిలేలా అప్పుడేడ్చాడు వాసు. తన తర్వాత చాలా కాలానికి పుట్టిన స్వంత కూతురు సౌజన్య కన్నా తననెంతగా ఆ తల్లిదండ్రులు ప్రేమించింది అర్థమై. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. అలాగే కొత్తవారు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.